గారు పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు వి కృష్ణారావు గారు సిపిఎం పార్టీ విశాఖ జిల్లా సెక్రటరీ సభ్యులు మీడియా మిత్రులందరికీ నమస్కారం విశాఖపట్నం కేంద్రంగా వాల్సే డివిజన్ కూడినటువంటి దక్షిణ కోస్తా రైల్వే జోన్ ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది ఈ నిర్ణయాన్ని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కమిటీ ప్రోత్తిస్తుంది సిపిఎం పార్టీ వామపక్ష పార్టీలు వివిధ ప్రజా సంఘాలు మేధావులు రైల్వే ఉద్యోగ సంఘాలు సుదీర్ఘకాలం పోరాట ఫలితం ప్రజాప్రతినిధి కృషి ఫలితం ఈ జోన్ ఏర్పాటుని టీపీఎం పార్టీ భావిస్తూ ఉంది ఈ జోన్ సాధనలో పోరాడి ప్రతి ఒక్కరిని టీపీఎం పార్టీ విచారణ జిల్లా కమిటీ సంపూర్ణంగా అభినందనలు తెలియజేస్తా అయితే కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉత్తరాంధ్రని నష్టం చేసే చర్యలు వివక్ష చూపే చర్యలు ఆపలే వాల్తే ని రెండు ముక్కలు చేసి వాల్తే డివిజన్ అన్ని రోజుల కన్నా అత్యంత ఎక్కువ ఆదాయం కంపూరు వాళ్తే డివిజన్ దాదాపు ఆరు వందల యాభై కిలోమీటర్ల పరిధిని వాల్సే డివిజన్ నుంచి తొలగించి ఒరిస్సా జిల్లా ఒరిస్సా రాష్ట్రంలోని గాయ డివిజన్కి బాధించడం జరిగింది కేవలం నాలుగు వందల పది కిలోమీటర్లకి మాత్రమే ఈరోజు విశాఖ రైల్వే దొరికి డివిజన్కి కేడాయించారు ఇది నష్టం చేసే చర్య విశాఖపట్నానికి ఉత్తరాంధ్రకి నష్టం చేసే చర్య ఎందుకంటే వాల్తేను తారీన పదివేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుస్తూ ఉంది ఈ ఆదాయం సమకూర్చంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నది కొత్త వరుస కిరణోల్ కేకే లైన్ జిల్లాలో ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంటు విశాఖపట్నం పోర్టు అనేక ప్రభుత్వ పరిశ్రమలు భారీ మధ్యతర పరిశ్రమలకి ఈ లైన్ ద్వారానే ముడి సరుకు అవుతుంది ఎగుమంది అవుతున్నాయి ఆదాయంలో శివభాగం ఈ రవాణా ద్వారానే వస్తూ ఉంది ప్రయాణికుల ద్వారా వచ్చే ఆదాయం స్వల్పం కాబట్టి ఆదాయం వచ్చేటువంటి ఈ రైలు మార్గాన్ని భారతీయ అభివృద్ధి నుంచి తీసేసి ఒరిస్సా కేటాక్టర్ అని చెప్పినంటే ఉత్తరా కానీ ప్రజానికాన్ని ప్రజాని కానీ తీవ్రంగా నష్టం చేసే చర్య చెప్పి చెప్పి పార్టీ భావిస్తూ ఉంది కాబట్టి ఈ చర్య వల్ల అటు ఆదాయంకే కాకుండా రాబోయే కాలంలో స్టీల్ ప్యాంట్కి పోర్టుకి వివిధ ప్రభుత్వ పరిశ్రమలకి ర్యాక్స్ ఆటైపు సమస్యలు వస్తాయి అందుకని కేకేలతో సహా వాళ్ళ చేశాఖ రైల్వే జోన్ లో ఉండాలని చెప్పి సిపిఎ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అలాగే అరకు ఇది ఆంధ్ర ఊటీగా ప్రసిద్ధి దాల్సింది పర్యాటక కేంద్రం ఇప్పుడు ఇది కూడా వరిసాల్లో పోతా ఉంది త పరిపాలన వల్ల గోపాలపురం రైల్వే స్టేషన్ వరకు మన ఏదైతే ఆంధ్ర ఒరిస్సా సరి అంతవరకు అది విశాఖ ఉంటే అది కూడా పర్యాటక మన చేతిలో ఉంటుంది అది కాకుండా కొత్తరాపేట చేసే ప్రతిపాదన వల్ల ఒరిస్సా చేతిలో ఉంటే అరుపు ప్రాంత అభివృద్ధి అంతా కూడా ఒరిస్సా ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది దీనివల్ల పర్యాటక రంగానికి తీవ్ర వికాసం కలుగుతుంది అందుకని వీటి రీత్యా వాలంటే మొత్తాన్ని పవన్ సహా విద్యార్థి కేంద్రంగా ఉన్నటువంటి జోన్ లో కొనసాగిస్తారని చెప్పని సిపిఎ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ కోటమి నేతలు పెట్రోల్ చేస్తున్నారు ఇది మా కాకుండా మేము సాధించామని చెప్పని మీరు చెప్పుకోండి ఎవరికి అర్థం లేదు కానీ కేంద్రం విశాఖపట్నానికి ఉత్తరాంధ్రకి రాష్ట్రానికి లేని ఒరిస్టాలో కలపడం ద్వారా తీవ్ర దోహం చేస్తుంటే నష్టం చేస్తుంటే ఆదాయాన్ని గడిపడతా ఉంటే రాబోయే సంవత్సరాలకు చేస్తూ ఉంటే మీకు బాధ్యత లేదని ప్రశ్నిస్తున్నాం మీకు ఏమాత్రం ఈ ఉత్తరాంధ్ర రాష్ట్ర ప్రయోజనాలు విశాఖపట్నం ప్రయోజనాల మీద ఉంటే మీరు రైల్వే జోన్ స్వాతంత్రం వరకు కాకుండా

డిమాండ్ చేస్తూ పార్టీ రేపు ఉదయం పది గంటలకి విశాఖపట్నం రైల్వే స్టేషన్ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం కాబట్టి విశాఖపట్నం ప్రజానీకం ఉద్యోగులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని Don't forget to like, subscribe and share the videos.